హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను వెళ్ళి తిరిగి వచ్చేసామండి. ఈ దండ సాయిబాబా గుడి కాడి నుంచి కొనుక్కున్నాను. కార్లో పడకం తెగిపోయిందండి. ఏంటో శనిగ్రహం ఏంటో అనుకున్నాను, కానీ పట్టెట్టింది కదా పడిపోయింది అని నేను అనుకున్నాను. కానీ వెనక్కి తిరిగి వచ్చామండి పన్నెండు గంటలకు మళ్ళీని. ఓకేనండి. ఇప్పుడు వస్తాను బండి బాగు చేయించుకుంటాకు వచ్చిందండి. వాళ్ళ కొడుకులు పాడు చేశారంట. తర్వాత నాకు రెండు ప్యాంట్లు ఇప్పిస్తానమ్మా నడుము అన్నది. సరేనండి అన్నాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇప్పుడు లేసారండి. ఆ ప్యాంట్లు ఇప్పిస్తారంటుంది టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసాను. ఓ బజ్జీ ఇప్పించింది. ఆ సమోసా ఇప్పించిందండి, తిన్నాను, టీ తాగాను. హ్యాపీ అండి. సంక్రాంతి నెలలో అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ కనకం మాస్టర్కి మీరు లైకులు కొట్టండి. నేను ఇల్లు కట్టుకుంటున్నానండి వచ్చే నెలలోని. అందుకు మీకు తోసినంత సాయం నాకు చేశారంటే రెండు లక్షలు నాకు వస్తే, అంతగా లేదు అంటే తాడు తాకట్టు పెట్టన్నా ఇల్లు పని పూర్తి చేయిస్తాను. ఏంటి అంటే రెంట్లు రెండు కట్టలేకపోతున్నానండి. సీతానగరం ఇల్లు కట్టేసుకుంటే నేను ఈ సామాన్లన్నీ దాంట్లో పడేస్తానని ఆశ అండి. సాహిత్య కూడా ఉన్నాడు కాబట్టి మగపిల్లోడు నాకు ఇటుకలకి సాయం ఉంటాడు. నేను నేను కష్టపడతాను, ఇద్దరు ముగ్గురు పని చేస్తాను. పోసి పెట్టుకుని ఇసుక నెత్తిమి పెట్టుకుని ఇటుకలు నెత్తిమి పెట్టుకుని నేను కూడా సాయం చేస్తానండి. వాడు కూడా తాపి మేస్త్రి చేస్తాడు. అందుకని మీ మీ దయ వల్ల పాదాభివందనాలు. మీకు తోచినంత సాయం చేయండి నా ఇంటికి. ఇదే ఫోన్ నెంబర్ అండి. మీకు ఎంత తోస్తే అంత వేయండి. ఓ దుక్కులు పెడుతున్నాను. వచ్చే నెలలో నాకు గవర్నమెంట్ దగ్గర నుంచి రెండు లక్షలు వస్తుంది. ఇంకో మూడు లక్షలు వేసుకుంటే నాకు ఇల్లు అయిపోతుందండి. మీరు ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చినా నేను ఒక లక్ష తాడు తాకట్టు పెట్టైనా సరే ఇల్లు పూర్తి చేసేస్తాను. తర్వాత కూడా అమెరికా ఆవిడ ఒక తీసుకెడతాను అంటున్నారు. మరి నిజమెంత అబద్ధం ఎంత దేవుడు తెలియాలండి. ఆవిడ తీసుకెళ్తే మా బాకీలన్నీ తీరిపోతాయి. అన్నీ మేము కలలు కంటున్నాము. ఆ తల్లి బంగారు తల్లి తీసుకెళ్తాను అన్నారు. ఒక యాభై వేలు ఇంటికి ఇచ్చారండి. ఐదు వేలు చీర పెట్టారు. సాహిత్యకి పదివేలు వాచి పెట్టారు. షర్టు ఐదు వేలు ఏమో ఖర్చులు పెట్టారండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, అదండి. Hi hi, bye bye, నమస్తే.
వస్తాను బండి అండి బాగు చేయించాక నన్ను ఇక్కడ కూర్చోబెట్టి అది ఎలా తిరుగుతుందండి. ఓకే సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందరూ నేను బాగుండాలి. నాకు లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా పాదాభి వందనాలండి. సరేనండి, తగ్గేదే లేదు, ఉంటే మాత్రం కట్టేస్తాను.